హాయ్ అండి,
Welcome to Pinni channel 146.
ఈరోజు వీడియో వచ్చి మా ఇంట్లో చిన్న సైజు గార్డెన్ చూపిద్దామని చెప్పి వీడియో పెట్టానండి.
మా ఇంట్లో చిన్న ఇదిగోండి, ఇదేమో దానిమ్మ చెట్టు. దానిమ్మకాయలండి ఇవి. చూస్తానికి అలాగే ఉంటాయి కానీ లోపల తెల్ల గింజలు ఉంటాయండి, పుల్లగా ఉంటాయి, అంతేం బాగోవు. ఇదేం కరివేపాకు చెట్టు అండి. ఇది పెట్టి దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అవుద్దండి. ఇదంతా కరివేపాకు చెట్టు. ఇవేమో అరటి చెట్లు అండి. గోడకు కొంచెం అవతల పెట్టాము. కూరటికాయ ఉంటుంది, తినే అరటికాయ చెట్లు రెండు పెట్టామండి. ఇదిగోండి, ఇవి తినే అరటికాయలండి. చూస్తానికి అమృతపాణిలాగా లావుగా ఉంటాయండి. కాకపోతే అమృతపాణి టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు ఉంటుందండి. ఏం అరటికాయలో కూడా తెలియదు, చాలా లావుగా ఉంటాయండి. బాగా మగ్గితేనే టేస్ట్ ఉంటాయి ఇవి. చెట్టు వంగిపోతుందని చెప్పి ఒక తాడు కట్టి పెట్టానండి. చూసారు, ఇది కనబడుతుంది కూరటికాయ అండి. అది అరటి పువ్వు కూడా వచ్చింది, పువ్వు వేలాడుతుంది కింద. ఇది కూరటికాయ. కూరటికాయ అయితే చాలా బాగుంటుందండి. వండుకుంటాము, బజ్జీలు వేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి, ఇది కరివేపాకు చెట్టు ఇందాక చూపించాను, దాని కింద అన్నమాట. ఇది కింద అట్లా చెట్లు వచ్చేస్తే పైకి ఎక్కి కోసుకోవాల్సిన పని కూడా ఉండదండి మాకు. ఇట్లా చెట్లు వచ్చేస్తాయండి. ఈ మధ్యలో మల్లెపూ చెట్టు అండి. ఇదిగోండి అరటి పువ్వు. ఇదిగోండి పువ్వు కూడా వండుతాం, చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇవి వచ్చి పూల చెట్లు అండి. ఈ పూలు ఎప్పుడు పూస్తూనే ఉంటాయండి. ఈ చెట్ల మధ్యలోనే మామిడి చెట్టు ఉంటుందండి. పెద్ద చెట్టు అండి. ఆ చెట్టు పెట్టి 7-8 సంవత్సరాలు అవుద్ది. చిన్న రసాలండి ఇవి. చిన్న రసాలు. మేము పచ్చడి కొనమండి కాయల్ని. మా ఇంట్లో చెట్లు కాయలతోనే సరిపోద్ది మాకు. పచ్చడి పట్టుకుని మళ్ళీ పట్టుకుని మిగతాయి పండేసేస్తామండి. చిన్న రసాలు చాలా పుల్లగా ఉంటాయండి అసలు. మనం పండేస్తే మాత్రం చాలా తీయగా ఉంటాయి. ఇదే దీని స్పెషాలిటీ.
రసాలు చాలా తీయగా ఉంటాయండి. కాయ ఏమో పచ్చిగా ఉన్నప్పుడేమో అసలు చాలా పుల్లగా ఉంటుంది. బీభత్సమైన పులుపు అండి. మాకు ఈ పచ్చడికాయలు సరిపోతాయండి. వీటితోనే ప్రతి సంవత్సరం పచ్చడి పట్టుకుంటా ఉంటాము. దాని మధ్యలోనే జామకాయ చెట్టు కూడా ఉంటుంది. జామకాయ చెట్టు, మందార పూల చెట్టు ఉంటుంది. వైట్ మందారం, రెడ్ మందారం. ఇవి వీడియో క్లిప్లో మిస్ అయినాయండి. చుక్కమల్లి పువ్వు చెట్టు కూడా ఉంటాయండి. బాగా పూస్తాయండి పూలు మాత్రం. ఇంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.